Welcome to tr9tv special news. నేను నీరజ. ఆలేరు నియోజకవర్గ MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో పడ్డారు. యాదగిరి గుట్ట యాదాద్రిగా మారిన తరుణంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా 1200 కోట్లతో తన రూపురేఖలను మార్చుకుంది. ఈ యొక్క మార్పులు కొంతమంది జీవితాలను నడి రోడ్డున పడేశాయి. భక్తుల సౌకర్యార్థం చేసిన సదుపాయాల్లో దుకాణ సముదాయాలు కోల్పోయింది కొందరైతే, గుట్టపైకి ఆటోల అనుమతి లేక ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. ఆటో కార్మికులకు కరోనా మరియు కష్ట సమయంలో అండగా నిలిచిన బీర్ల ఐలయ్య ఎన్నికల నేపథ్యంలో గుట్టపైకి ఆటోల అనుమతిని ఇప్పిస్తానన్నారు. ఈ దిశగా తాను గెలిచిన వెంటనే కార్యాచరణ మొదలుపెట్టారు. మంత్రుల దృష్టికి ఆటో కార్మికుల సమస్యలను తెలిపి గుట్టపైకి ఆటోల అనుమతికి శ్రీకారం చుట్టారు. ఆటోలో గుట్టపైకి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఆటో కార్మికుల రెండేళ్ల పోరాటానికి తెరపడింది. ఎట్టకేలకు కొండపైకి ఆటోలు చేరుకున్నాయి. ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య, యాదాద్రి ఆలయ ఈవో రామకృష్ణారావు ఆదివారం రోజు జెండా ఊపి ఆటోలను కొండపైకి అనుమతించారు. 22 మార్చి 2022 రోజున ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొండపైకి ఆటోలను నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో తమ 300 ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయంటూ నాటి నుండి ఎన్నో పోరాటాలు చేస్తూనే వచ్చారు ఆటో కార్మికులు. గత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొండపైకి ఆటోలను అనుమతిస్తామని హామీ చేసింది. ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆటో కార్మికులను కొండపైకి అనుమతిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఆటో కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా యాదాద్రిలో వెలిసిన నరసింహస్వామిని దర్శించుకునేందుకు భక్తులు నిత్యం తరలి వస్తూ ఉంటారు. యాదాద్రి కొండపైకి ప్రస్తుతం అన్ని వాహనాలకు అనుమతి లేదు. ప్రస్తుతం ఆర్టీసీ బస్సులు మాత్రమే కొండపైకి చేరుకుంటున్నాయి. సొంత వాహనాల్లో కొండపైకి వెళ్లాలనుకునే భక్తులకు పార్కింగ్ ఫీజులు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ క్రమంలో యాదాద్రి భక్తులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్తను అందించింది.
ఇక నుండి యాదాద్రి కొండపైకి ఆటోలను అనుమతించింది. ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ మేరకు ఫిబ్రవరి 11 నుండి కొండపైకి మొదటి ఘాట్ రోడ్డు మీదుగా ఆటోలను అనుమతించాలని నిర్ణయించినట్లు ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ప్రకటించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన పాత ప్రధాన కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ఆలేరు MLA బీర్ల ఐలయ్య మంగళవారం రోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యాదాద్రి కొండపైకి ఆటోలను అనుమతించాలని నిర్ణయించారు. రోజుకు 100 ఆటోలు షిఫ్టుల వారీగా కొండపైకి నడుస్తాయని ఆయన వివరించారు. అందులో మొదటి షిఫ్టు ఉదయం 3 గంటల నుండి 1 వరకు, రెండో షిఫ్టు మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటుందని తెలియజేశారు. ప్రతి షిఫ్టులో 50 ఆటోలు నడపాలన్నారు. ఇందులో 25 ఆటోలు కొండపైన ఉంటే మరో 25 ఆటోలు కొండ కింద ఉంటాయన్నారు. ఆటో డ్రైవర్లకు కొన్ని దిశానిర్దేశాలు కూడా చేశారు. ప్రతి ఆటోలో డ్రైవర్తో పాటు ముగ్గురు ప్రయాణికులను మాత్రమే అనుమతించాల్సిందని చెప్పారు. ఆటో డ్రైవర్లకు డ్రైవింగ్ లైసెన్స్, వెహికల్ ఆర్సీ వంటి అన్ని రకాల ధృవపత్రాలు ఖచ్చితంగా ఉండాలని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్లపై నిరంతరం నిఘా ఉంటుందని వివరించారు బీర్ల ఐలయ్య. ఆటో ఛార్జీలు ఎంత నిర్ణయించాలనే విషయాన్ని ఆటో డ్రైవర్లతో చర్చించి చెబుతామన్నారు. యాదాద్రి కొండపైన భక్తులు మొక్కులు నిద్రలు చేసేందుకు ప్రతి రోజుల్లో డార్మినేటరీ హాలు నిర్మాణ పనులు ప్రారంభిస్తామని ఐలయ్య పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు బీర్ల ఐలయ్య. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపైకి జెండా ఊపి ఆటోలను అనుమతించారు ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య. నియమించిన కండిషన్స్ తో ఆటోలను సజావుగా నడుపుకోవాలని ఆటో కార్మికులకు సూచించారు. ఆటోలను కొండపైకి అనుమతించే కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్, డీసీపీ, దేవస్థాన అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఆటోలో జిల్లా అధికారులను ఎక్కించుకొని ఆటో నడిపిన ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య. గత 2 సంవత్సరాల తర్వాత ఆటోల అనుమతితో హర్షం వ్యక్తం చేస్తున్న ఆటో కార్మికులు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న బిర్లా ఐలయ్యకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు ఆటో కార్మికులు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.